జిల్లా పునర్విభజన దగ్గరికి వస్తే బీజేపీ నాయకులు వెళ్ళి ఇది అన్యాయం అని మాట్లాడుతున్నారు. అంటే మీ పార్టీలో ఉన్నటువంటి భాగస్వాములు, మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, మీ పార్టీలో అసలైనటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్లే మీ మీద, చంద్రబాబు నాయుడు మీద ఈరోజు నిరసన వ్యక్తం చేస్తుంటే, చంద్రబాబు పరిపాలనకి వ్యతిరేకంగా బంధులు ధర్నాలకు పిలుపునిస్తుంటే, చంద్రబాబు అనేటువంటి వాడికి నైతిక విలువలుంటే రాజీనామా చేసి దిగిపోవాలి. ఈరోజు ఆయన చెప్తున్నాడు, యువగళం పాదయాత్రలో చించుకున్నాడు ఆయన పాపం లోకేష్, ఏడు గూడూరుని కలిపేశాను అన్నాడు, అయిపోయిందన్నాడు. చంద్రబాబు చెప్పాడు, యువగళం పాదయాత్రలో లోకేష్ చెప్పాడు. మీరిద్దరు ఇచ్చినటువంటి మాటలకి హామీలకి విలువ లేకుండా పోయేటువంటి పరిస్థితుల్లో మీరు ఏది చెప్పినా అది కేవలం అబద్ధాలు, అభూత కల్పనలుగా మిగిలిపోతున్నాయి తప్ప మీ మీద ప్రజల్లో ఇప్పటికే విశ్వాసం కోల్పోయింది. ఈరోజు మీరు చేస్తున్నటువంటి చేష్టల వల్ల జిల్లాలో ఉద్రిక్తతలు రేగుతున్నాయి. కాబట్టి విభజన మంటలు ఈరోజు అన్యాయంగా వాటిని ఆహుతి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. జిల్లా ప్రజల మనోభావాలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మేము చెబుతున్నామో మొదటి నుంచి ఈ మండలాలు రాపూరు, గూడూరు, సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలి. గూడూరు కూడా మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం నెల్లూరు జిల్లాలో చేర్చాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ దాని మీద త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా హైకమాండ్, మా అధినాయకుడితో మాట్లాడిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, జిల్లా ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఏ విధంగా పనిచేయాలి, జిల్లాలో ఉండేటువంటి రైతాంగ శ్రేయస్సు కోసం ఏ విధంగా ముందుకు రావాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకుని మా కార్యాచరణను కూడా ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.